మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు అంటూ సోషల్ మీడియాలో రోజువారీ జరుగుతూనే ఉంటుంది మెగా ఫ్యాన్స్ అల్లు అభిమానులు తెగ తిట్టుకుంటూ ఉంటారు అయితే ఇటీవల జరిగిన ఓ పరిణామం ఆద్యం పోసింది ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని రామ్ చరణ్ అన్ఫాలో చేయడం అందరికీ షాక్ ఇచ్చింది దీని గురించి సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చ జరిగింది చరణ్ కావాలనే బన్నీని అన్ఫాలో చేశారంటూ అల్లు ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు ఇలాంటి తరుణంలో రామ్ చరణ్ గురించి గతంలో అల్లు అర్జున్ గొప్పగా మాట్లాడిన ఓ వీడియో వైరల్ అవుతుంది ఈ వీడియోని షేర్ చేస్తూ చరణ్పై బన్నీకి ఎంత ప్రేమ ఉందో చూసారా అంటూ అల్లు ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు అయినా కూడా చరణ్ అన్ఫాలో చేశారంటూ ఫైర్ అవుతున్నారు మరి ఈ వీడియోలో బన్నీ ఏం చెప్పారో చూద్దాం హిట్లు పడిన తర్వాత స్టార్ ఫాలోయింగ్ వస్తుంది అన్నీ వస్తాయి కానీ చరణ్ విషయంలో మాత్రం ఇది భిన్నం ఎందుకంటే వరకు ఒక సినిమా కూడా రిలీజ్ కాలేదు తను ఎలా ఉంటాడో ఎవరూ చూడలేదు అలాంటి చూడని ఒక వ్యక్తిపై ఇంత అభిమానం కురిపిస్తున్నారంటే అది వంద కోట్ల జనాల్లో ఒక చరణ్కి దక్కిన గౌరవం ఇండియా మొత్తంలో ఏ స్టార్ కొడుకు కోసం ఇంతలా ఎదురు చూడలేదు హీరో అవ్వకముందే ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్న వ్యక్తి చరణ్ నాకు తెలిసి తన మొదటి సినిమాకి బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ఉంటాయి సాధారణంగా చిరంజీవి గారు అంటేనే అల్టిమేట్ ఓపెనింగ్స్ ఉంటాయి అలానే పవన్ కళ్యాణ్ కూడా అలాంటిది అటు మెగాస్టార్ ఇటు పవర్ స్టార్ కలిసి మెగా పవర్ స్టార్ అంటూ చెప్తున్న చరణ్కి ఓపెనింగ్స్ కూడా ఆ రేంజ్లో ఉంటాయని అనుకుంటున్నా చిరంజీవి గారిలా డ్యాన్సులు చేస్తాడు ఫైట్స్ చేస్తాడు యాక్ట్ చేస్తాడు అయితే ఇవన్నీ చేయడం గ్రేటే కానీ వీటన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే చిరంజీవి గారు చాలా మంచి మనిషి ఆ క్వాలిటీ చరణ్కి కూడా ఉంది మనస్ఫూర్తిగా చెప్తున్నా చిరంజీవి గారు అంత మంచి మనిషి చరణ్ అంటూ ఇందులో బన్నీ చెప్పారు ఈ వీడియో రామ్ చరణ్ ఇండస్ట్రీకి రాకముందు జరిగిన ఓ ఈవెంట్ ఉంది రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా నిర్వహించిన సెలబ్రేషన్స్ కి గెస్ట్ గా వచ్చారు ఆ సందర్భంలో ఇచ్చిన స్పీచ్ ని ఇప్పుడు ట్రెండ్ చేస్తున్నారు ఫ్యాన్స్